నమస్తే అందరికీ, this is Shweta Gangadhari, nutritionist. So చాలా మందికి ఉండేటువంటి కామన్ డౌట్, nuts ఎప్పుడు కూడా నానపెట్టి తీసుకుంటేనే మంచిది అని. బట్ రీసెర్చ్ విషయానికి వస్తే ఇవి రెండు కూడా మనకి మిక్స్డ్ ఆన్సర్సే ఇచ్చాయి. సో ఎవరికైతే గట్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా సోక్డ్ nuts మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే సోక్ చేసినప్పుడు వీటిలో ఉన్నటువంటి phytic acid and tannin content అనేది తగ్గుతుంది. బేసికలీ ఈ ఫైటిక్ యాసిడ్, టానిన్స్ ఎప్పుడు కూడా కొద్దిపాటి బ్లోటింగ్ని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. బట్ అపార్ట్ ఫ్రమ్ that మీకు ఎటువంటి గట్ హెల్త్ ఇష్యూస్ లేవు అనుకుంటే కనుక నార్మల్ కూడా తీసుకోవచ్చు, సోక్ చేయకుండా కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లము లేదు. But it should be properly packed and in ఒక హైజీన్ అట్మాస్ఫియర్లో అవి ప్యాక్ జరిగినటువంటి కండిషన్ ఉంటే కనుక మీరు డైరెక్ట్ కన్జ్యూమ్ చేసుకోవచ్చు. హోల్సేల్లో దొరుకుతాయి లేదా ఓపెన్లో దొరుకుతాయి మనకి అంటే కనుక I will not recommend those, because అవి ఓపెన్ ఎక్స్పోజర్లో ఉండడం వల్ల చాలా మటుకు డస్ట్ పార్టికల్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. So that is not highly recommendable. But మీరు నార్మల్గా మంచి బ్రాండ్, మీరు ట్రస్టెడ్ బ్రాండ్ ప్రిఫర్ చేస్తున్నారంటే కనుక happily you can go for unsoaked also. But soak చేస్తే మాత్రం బెటర్ అబ్జార్ప్షన్ ఉంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.